హాయ్ అండి, నమస్తే. నేను మీ అన్నపూర్ణ. ఈరోజు మనము చికెన్ మజ్జిగ పులుసు చేసుకుందామండి. ఇదిగోండి, నేను రెండు వందల గ్రాములు చికెన్ తీసుకున్నాను. రెండు పెరుగు ప్యాకెట్లు తీసుకున్నానండి. కొంచెం పెరుగు ఎక్కువ వేసుకుంటే టేస్ట్ బాగుంటుందని నేను రెండు ప్యాకెట్లు తీసుకున్నాను. ఒక ప్యాకెట్ అయినా తీసుకోవచ్చు. ఇదిగోండి, ఇప్పుడు ఎలా చేయాలో చేసి చూపిస్తాను ఇప్పుడు నేను. ఇదిగోండి, నేను మజ్జిగ పులుసులోకి ప మసాలా పచ్చిగా వేసేస్తున్నాను. ఇదిగోండి, ఎల్లి అల్లము అల్లం కొంచెం తీసుకున్నాను, కొన్ని ఎల్లిపాయ రెబ్బలు, కొన్ని పచ్చిమిరపకాయలు, మూడు కలిపేసి మిక్సీ పట్టేసుకున్నాము. అల్లం కూడా ఇట్లా మనం అప్పటికప్పుడు పట్టేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి. ఎందుకని ఇట్లా పచ్చిగానే పట్టేస్తున్నాను. అప్పటికప్పుడు పట్టేసుకుంటే బాగుంటుంది. మిక్సీ పట్టుకొస్తాను. ఇదిగోండి, ఇట్లా పట్టేసుకోవాలి. ఇట్లా మనం మరీ మెత్తగా ఏం కాదు, లైట్గా కోర్సుగా పట్టుకోవాలి. మనకి అక్కడక్కడ తగులుతూ ఉంటే తినేటప్పుడు బాగుంటుంది. ఇదిగోండి, ఇట్లా పట్టేసుకున్నాను కదా. ఇప్పుడు నేను స్టవ్ ముట్టించేసి ఒక బాండీ పెట్టేసుకున్నాను. ఆయిల్ పోస్తున్నాను. ఒక మూడు స్పూన్లు ఆయిల్ వేసుకోండి, సరిపోతుంది. మళ్ళీ తాలింపు పెట్టుకోవాలి కాబట్టి ఒక మూడు స్పూన్లు ఆయిల్ వేసాను. ఆయిల్ వేడైతుంది. ఇదిగోండి, ఆయిల్ వేడైపోయింది. ఫస్ట్ కరివేపాకు వేసుకున్నాను. ఇదిగోండి, కరివేపాకు వేగిపోయింది కదా. మనం ఇందాక మిక్సీ పట్టుకున్నాం కదా, పచ్చిమిరపకాయలు, అల్లము, చిన్నుల్లిపాయ, ఎల్లిపాయ రెబ్బలు, ఇది మిక్సీ వేసేసుకుందాం. వేసుకొని ఫ్రై చేసుకుందాం. బాగా ఫ్రై అవుతుంది, మంచి వాసన వస్తుందండి. మనం కరివేపాకులోకి మనం వేసాం కదా ఈ పేస్ట్, పచ్చిమిరపకాయలు, అల్లం, ఎల్లిపాయ పేస్ట్, మంచి వాసన వస్తుంది. చాలా బాగుంది వాసన కూడా. ఇదిగోండి, ఇవి వేగిపోయింది కదా. ఇప్పుడు ఉల్లిపాయలు వేస్తున్నాను. నేను ఒక మూడు ఉల్లిగడ్డలు తీసుకున్నాను. ఇట్లా పొడుగ్గా కట్ చేసుకోవాలి, కొంచెం లావుగానే, మరీ సన్నగా కట్ చేసుకోవద్దు. ఇట్లా పొడుగ్గా కట్ చేసేసుకొని కొంచెం అంతా సాల్ట్ చల్లేసుకున్నాము, తొందరగా వేగిపోవటానికి. కొంచెం సాల్ట్ వేసేస్తే తొందరగా వేగిపోతాయి ఉల్లిపాయలు. ఇట్లా నూనెలోనే వేసేసుకున్నాం. అంటే ఉల్లిపాయలు వేగిపోయినాయి కదా, ఉల్లిపాయలు ఇట్లా బాగా మెత్తపడితే సరిపోతుంది. ఇప్పుడు మనం కొంచెం పసుపు వేసుకుందాము. చిటికెడు పసుపు వేసుకొని కలిపేసుకుందాం. ఇదిగోండి, ఇట్లా కలిపేసుకున్న తర్వాత కొంచెం వేగిపోతుంది కదా, వేడికి వేగిపోతుంది పసుపు. ఇప్పుడు చికెన్ వేసేసుకుందాము. చికెన్ వేసుకొని కొంచెం అంత సాల్ట్ వేస్తున్నాం. మళ్ళీ మంట మీడియంలో పెట్టుకోవాలండి. చికెన్ వేసిన తర్వాత మంట మీడియంలో పెట్టుకొని ఉడికిచ్చేసుకున్నాము. సిమ్లో పెట్టేసి ఉడికిచ్చేసుకున్నాం చికెన్ అంతా. ఇదిగోండి, ఇట్లా ఫ్రై చేసుకున్న తర్వాత మూత పెట్టేస్తున్నాము. మంట మీడియంలో పెట్టుకుందాం. చూసుకుందామండి ఒకసారి. చూసారు కదా, మొత్తము ఆయిల్ కూడా పైకి వచ్చేసింది. వాటర్ అంతా ఇంకిపోయి, చికెన్ మనం కడిగినప్పుడు వాటర్ వస్తాయి కదా, చికెన్ నుంచి వాటర్ అంతా పోయి ఆయిల్ పైకి వచ్చేసి మంచిగా ఏగుతుంది. ఈ టైంలో మనము కొంచెం పుదీనా ఒక నాలుగైదు ఇట్లా రెబ్బలు కొంచెం అంతా పుదీనా వేసుకుందాం. పచ్చిమిరపకాయలు అండి విడిగా కూడా వేస్తున్నాను నేను. మళ్ళీ మనం కారం వేసుకోము, అందుకని పచ్చిమిరపకాయల కారంతో మనము ఈ పులుసు చేసుకుంటాము. ఒకసారి కలిపెట్టేసుకొని ఇదిగోండి, ఇప్పుడు మనము వేడి వేడి నీళ్ళు పోసుకుందామండి. చల్లటి నీళ్ళు పోసుకోవద్దు, కొంచెం వేడిగా ఉన్న నీళ్ళు పోసేయండి. నేను ఒక కప్పు వాటర్ పోస్తున్నాను, వేడి నీళ్ళు. చికెన్ బాగా ఉడికించుకుందాం. ఇప్పుడు చల్లటి నీళ్ళు పోస్తే మెత్తగా అవుతుంది ముక్క, ఈ వేడి నీళ్ళు పోస్తే కొంచెం గట్టిగానే ఉంటుంది. ఇట్లా ఉడికించేసుకుందాం దగ్గరికి. ఇంకా మూత పెట్టేసుకొని మళ్ళీ ఉడికించేసుకుందాం. చూసుకుందామండి. చూసారు కదా, చాలా దగ్గరికి అయిపోయింది కదా. ఇదిగోండి, ఇట్లా దగ్గరికి అయింది. ఇప్పుడు మనం కొంచెం ధనియాల పొడి వేసుకుందాము. ఒక స్పూన్ ధనియాల పొడి, కొంచెం అంతా కొత్తిమీర వేసేసుకుందాము. కలిపేసుకుందాం. ఇదిగోండి, ఇట్లా కలిపేసుకున్న తర్వాత ఇంకా ఆపేసుకుందాం గ్యాస్. ఈ వేడికే ధనియాల పొడి మొత్తం వేగిపోతుంది. ఈ గ్యాస్ ఆపేస్తున్నాను. చూస్తారు కదా, ఇంత దగ్గరికి ఉండాలి. ఇంకా నేను గ్యాస్ ఆపేసి మళ్ళీ తాలింపు పెట్టుకుందాం. కొంచెం ఆరాలి, ఇది కొంచెం ఆరబెట్టేసుకుందాము. ఇదిగోండి, పెరుగు మనకి ఉండలుండలు లేకుండా నేను మజ్జిగ కవర్తో ఇట్లా చిలుకుతున్నాను. ఇట్లా చిలుక్కోవాలి, ఉండలేవు లేకుండా పెరుగుని స్మూత్గా అయ్యేటట్టుగా చేసుకోవాలండి. పెరుగు అసలు ఎక్కడ మనకు ఉండలు తగలొద్దు, చాలా స్మూత్ అయ్యేటట్టుగా చేసుకుందాము. ఇదిగోండి, ఇట్లా స్మూత్గా చేసుకున్న తర్వాత ఇప్పుడు నేను ఒక స్పూన్ సాల్ట్ వేస్తున్నాను. ఒక స్పూన్ సాల్ట్ అండి. సాల్ట్ వేసుకొని కూడా ఒకసారి ఇట్లా కలిపేసుకుందాము. కలిపేసుకొని ఇంకా తాలింపు పెట్టేసుకుందాము. ఇదిగోండి, చూసారు కదా, ఇట్లా రావాలి, ఉండలుండలు ఏమి లేకుండా. ఇదిగోండి, మనం పెరుగులోకి ఇప్పుడు మనం చికెన్ అంతా వేసేసుకోవాలి. ఇందాక రెడీ చేసి పెట్టుకున్నాం కదా, ఈ చికెన్ అంతా వేసేస్తున్నాను. ఇదిగోండి, చికెన్ వేసేసుకున్నాం కదా, చికెన్ వేసేసుకొని కలిపేసేసుకున్నాం. ఇదిగోండి, ఇట్లా కలిపేసేసుకొని ఇంకా తాలింపు పెట్టేసుకోవటమే. చూసారు కదా, మంచి కలర్ఫుల్గా ఉంది. ఇప్పుడు మనం తాలింపు పెట్టేసుకుందాం. స్టవ్ ముట్టించుకొని నేను చిన్న బాండి పెట్టేసుకున్నాను, తాలింపు బాండి. ఇప్పుడు ఆయిల్ వేసుకుందాం మనం. ఒక మూడు స్పూన్లు ఆయిల్ వేసుకుందాం. ఇదిగోండి, ఆయిల్ వేడైపోయింది. శనగపప్పు ఒక స్పూను, మినపప్పు ఒక స్పూను, జీలకర్ర ఒక స్పూను, ఆవాలు జీలకర్ర ఒక స్పూను వేసి ఫ్రై చేసుకుందాం. ఇదిగోండి, లైట్ ఫ్రై అయిపోయింది కదా. ఇప్పుడు ఎండుమిర్చి వేసేసుకుందాం.
తాలింపు బాగా ఫ్రై చేసుకుంటే బాగుంటుంది. అన్నీ వేగిపోయినాయి కదా, ఇప్పుడు కొంచెం అంతా కరివేపాకు, చిటికెడు పసుపు, ఎక్కువ వేసుకోవద్దు పసుపు, కొంచెం చిటికెడు వేసుకుంటే సరిపోతుంది. ఇవన్నీ కలిపేసుకొని గ్యాస్ ఆపేసుకుందాం మనం. ఇవన్నీ తాలింపు ఇప్పుడు తాలింపు వేసేసుకుందాం. వేసేసుకొని కలిపేసుకోవటమండి. ఇదిగోండి మజ్జిగ పులుసు అయిపోయిందండి. చికెన్ మజ్జిగ పులుసు సింపుల్గా చేసుకోవచ్చు. ఇప్పుడు నేను చేసినట్టు చేయండి, టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంటుంది. రైస్లోకి ఎంత బాగుంటుంది అంటే అసలు మీరు చెప్పలేము, అంత బాగుంటుంది. అన్నం మొత్తం మనం దీంతో తినేస్తాము, చాలా చాలా బాగుంటుందండి. నేను ఎట్లా చేసానో సేమ్ అలానే చేయండి, టేస్ట్ మాత్రం అదిరిపోయిందండి. మీకు నచ్చితే మాత్రం ట్రై చేయండి.
Like, share and subscribe our channel. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం గంట సింబల్ కూడా మర్చిపోకండి. బాయ్.